అది ఆచరణ కావాలి, ఆశయం కావాలి, అప్పుడు మాత్రమే దీనికి సార్థకత ఉంటుంది కదా. చాలా సందర్భాల్లో సినిమాలు చూస్తుంటాం. సినిమాల్లో చూసినప్పుడు ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కానీ బయటకు వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలలో పూర్తయిపోతుంది. కానీ ఇప్పుడు చేసినటువంటి కార్యక్రమం ఎప్పటి వరకు ఉండాలని చెప్పుకున్నాం మనం, మన లోపల జీవం ఉన్నప్పటి వరకు ఉండాలి. రెండోది, మనం ఏమీ ఊరికే చేయట్లే ఇప్పటివరకే. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఉమ్మడి కుటుంబాల్లో ప్రతి కుటుంబంలో ఒక మూడు నాలుగు తరాలు ఉండేటిది. తాతమ్మ లేదా ముత్తాత, తాత, సో అట్లా కనిపిస్తున్నారు కళ్ళకి కట్టెలు పట్టుకొని వాళ్ళ అవసాన దశలో ఉండి బెడ్ మీదనే అన్ని కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి సేవ చేస్తున్న అత్త మామ కనిపించేటోళ్ళు. ఆ కింది తరం వస్తే అమ్మ నాన్న కనిపిస్తారు. అవన్నీ మన దగ్గర లేవు కాబట్టి ఎమోషనల్ వచ్చింది. అవి సహజసిద్ధంగా జరగాల్సినవి. కాలక్రమంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా సో అవన్నీ కొత్తగా వింతగా అనిపిస్తుంది. అవేవి కూడా అట్లా కాకూడదు. అదంతా మన బాధ్యత, సేవ కాదు. ఎవరు దీని సేవగా ఫీల్ కావద్దు. సేవగా ఫీల్ ఫీల్ అయిపోతే కాలం ఎగరేసి కొంత కొన్నాళ్ళు చేసి అక్కడ అయిపోతుంది. అది సేవ కాదు, ఏది సేవ కాదు. మనంతా బాధ్యతనే చేస్తున్నాం మనం. అందుకే భుజానికి ఎత్తుకున్నాం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇది మన తల్లిదండ్రులతో పాటు ఇందాక మేడం చెప్పారు కదా, ఎవరు కనపడ్డ అవసాన దశలో మనం సేవ చేయాలి, అవసరార్థులకు చేయాలి. ఆ స్థితికి మనందరం కూడా వెళ్తాం. మా అంటే ఇంకో పదిహేను ఏళ్ళు, మీరు ఇంకొక ఇరవై ఏళ్ళు తప్పకుండా పోవాల్సిందే కదా. కాబట్టి మనం ఇప్పుడు ఎంత జాగ్రత్తగా కరెక్ట్గా చేస్తే, నిజాయితీగా చేస్తే అక్కడి వరకు మనం పోగలుగుతాం. ఎట్లా చేయాలి, ఏ పని చేసినా ఎట్లా చేయాలి, నిజాయితీగా.
ఏ ఉద్యమానికైనా, ఏ కార్యానికైనా ప్రకృతి తల వంచి సహకరిస్తుంది.
ఇక్కడ వచ్చిన వాళ్ళు దానికి దర్శనం. ఏమన్నా పూర్వపరిచయమా మీకు వాళ్ళకి? ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఏ చిన్న కార్యక్రమమో తెలియదు, ఎవరు గురు గుంజుకొచ్చారో మనం చేస్తున్నటువంటి ఆ కార్యం, మీరు చేస్తున్నటువంటి ఆ సాధన ఏదైతుందో వాళ్ళని గుర్తుకొచ్చారు. ఇప్పుడు రమేష్ గురూజీ ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండ్రు. మేమే చేసినాం, ఒక ప ఒక ముప్పై నలభై కార్యక్రమాలు చేసినాం దగ్గర దగ్గర. ఎనభై ఎనిమిది వందల మందికి ఒకేసారి చేసిన కార్యక్రమం అని తప్పు ఇప్పుడు హయత్ నగర్ స్కూల్లో సంకీర్ణ అంత పెద్ద ఉంటుంది, పెద్ద ఫంక్షన్ హాల్లో, పెద్ద ఫంక్షన్ హాల్లో. ఒకసారి మీరు ఊహించండి, మూడు వందల మంది పిల్లలకి నలుగురు ఇద్దరు ఇద్దరు తల్లిదండ్రులు వస్తే మూడు గంటల ఆరు వందల మంది వాళ్ళు వీళ్ళు అంతా కలిపితే ఒక ఎనిమిది వందల మందికి ఎట్లా ఉంటుంది ఫంక్షన్ అంతా, అంత పెద్దగా. ఈ చిన్నటువంటి ఈ సంకల్పం అక్కడ వరకు తీసుకుపోవాలి. అందుకే ఇవన్నీ ఎప్పుడు నేర్చుకోవాలి తెలిసే సంస్కారాలు ఇప్పుడే ఈ వయసులోనే మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. కొంచెం పెద్దగా అయిపోయినామంటే మీరు టెన్త్కి వచ్చి ఇంటర్మీడియట్కి పోయారంటే రెండు సంవత్సరాలు మీకు కొత్త లోకం కనిపిస్తుంది, అక్కడే మొత్తం లైఫ్ అంతా చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఏం చేయాలో ప్రతిదీ ప్రతిదీ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది కేవలం పాదపూజలాగా మాత్రం అనుకోవద్దు, ఇది కృతజ్ఞతాపం. రాని వాళ్ళు ఎవరు బాధపడద్దు, తల్లిదండ్రులు రాలేదని మళ్ళీ మనం కార్యక్రమం చేస్తాం. కార్యక్రమం చేసినప్పుడే చాలా ప్రయత్నం చేసినాం, పాత వాళ్ళందరూ రావాలి, పండగ కారణంగా ఇతర కారణంగా రాలేకపోయారు వాళ్ళందరూ కూడా. మళ్ళీ మనం ఫిబ్రవరిలో సెలక్షన్ చేసుకుంటాం. అప్పుడు ఒక రెండు వందల మంది ప్లస్ రెండు వందల యాభై మందికి మనం ఇదే దాంట్లో చేస్తాం. దీంతో పాటు ఇంకొక రెండు కొత్త కార్యక్రమాలు ఇక్కడ మనం పురుడు పోయబోతున్నాం, జాగ్రత్తగా వినండి. ఒకటి, తెలుగుని కాపాడాలి అని చెప్పి, మనం తెలుగు ఇందాక మమ్మీ డాడీ అనమన్నారు కదా, సో తెలుగుని కాపాడబడాలని చెప్పి పద్యాల తోరణం అని చెప్పి స్కూల్ పిల్లలకి, అన్ని గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇక్కడ మనం పద్యాల తోరణం ఒక మూడు మూడు రోజుల కార్యక్రమానికి డిజైన్ చేసినాం. మొన్న డ్రామా వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళందరూ అందరూ తెలుగు పండితులు వాళ్ళందరినీ కలిపి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ, సెప్టెంబర్ ఫస్ట్ సెకండ్ కార్యక్రమాలు ఉంటాయి. తొమ్మిదో తేదీ పెద్ద కార్యక్రమం మనం ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే తెలుగుని మర్చిపోయి ఒక అమ్మ నాన్ననే కాదు, కొంచెం ఇంట్లోకి పోతే ఇంక అన్నీ సగం సగం హిందీ, సగం తెలుగు, సగం ఇంగ్లీష్, సగం తెలుగు, సగం ఇంగ్లీష్. సో అదొక ప్యాషన్ కింద మారింది. కానీ అచ్చ తెలుగులో మనం మాట్లాడుకుంటే ఎంత ఆప్యాయత ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమం ఇంగ్లీష్లో మాట్లాడినంత ఒకసారి చేయండి, వెళ్ళిపోతారు, అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. బట్ దాన్ని కాపాడుకోవడం కూడా మన బాధ్యత, ప్రతిదీ మన బాధ్యత. అందుకని పద్యాల తోరణాన్ని మీరు మీరు స్కూళ్ళలో చెప్పి పెట్టండి, అందరికి వస్తుంది. మళ్ళీ తప్పకుండా మళ్ళీ కార్యక్రమం చేస్తాం. సెప్టెంబర్ మాసంలో మనం దీనికి సంబంధించి సిద్ధంగా ఉండాలి. సో ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి సో ఇక్కడ ఉన్న మనందరం కూడా మనకు తెలుసు కదా, ఇంట్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉన్నారు. ఒక చిన్న కార్యక్రమం మనం పది మందిని పిలిచి అప్పుడప్పుడు ఎప్పుడు చెప్తా ఉంటాం, మనం పది మంది మన చుట్టాలనే పిలుచుకుంటాం, మనమే పిలిచి చేసుకోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది కదా. సో ఈ చక్కగా అలంకరణ చేసి మీకు అందరికి ఇచ్చినటువంటి అన్నల పేర్లు ఏం పేర్లు? నివాసన్న, శంకరన్న, కృష్ణన్న, రమణన్న. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. సో రోజు మీ పిల్ల వాళ్ళ పిల్లల కంటే కూడా కోచింగ్ కంటే కూడా మనకు మంచిగా కోచింగ్ పొద్దున ఆరు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, ఎనిమిదిన్నర వరకు సో కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎప్పుడు మీరు ఏమంటారు దాన్ని, ఏం కబడ్డీ అది, ప్రో కబడ్డీలో చూడాలా, నేషనల్లో చూడాలని మీ మన టీచర్స్ ఉన్నారు కదా, మన కోచెస్.